హలో అండి, హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ ఎందుకన్నానా, చూడండి సమయం అయితే 6 o'clock దాటింది, చీకటిగా వస్తుంది. నేను కట్టెల పొయ్యి మీద వండబోతున్నాను. ఇదిగోండి కట్టెల పొయ్యి అంటి పెట్టాను అంటుకోలేదు. కట్టెల పొయ్యి మీద అయితే కూర మాత్రం చాలా అంటే చాలా అదుర్సుగా వస్తుంది, బాగా వస్తుంది. అందులోకి ఉల్లిగడ్డ కోడిగుడ్డు కర్రీ వండుతున్నాను. చాలామంది ఏంటంటే ఉల్లిగడ్డలు తీసి పారేస్తారు కోడిగుడ్డులో, గుడ్డు మాత్రం తింటారు. అందరు పిల్లలు చేసేది, ఎందుకంటే మా పిల్లలు కూడా అలానే చేస్తారు కాబట్టి ఉల్లిగడ్డలు కోడిగుడ్డు మొత్తం తినేలా పిల్లలు ఎంతో ఇష్టపడేలా ఈరోజు కర్రీ చేయబోతున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. ఉల్లిగడ్డలు అయితే ఈ విధంగా ఒక 10 నిమిషాలు నీళ్ళలో పెట్టుకున్నాను. చన్నీళ్ళలో పెట్టుకోవాలి, ఎందుకంటే ఉల్లిగడ్డలు కట్ చేస్తుంటే కళ్ళలోకి వెళ్ళి నీరు వస్తాయి. అందుకనే 10 నిమిషాలు అయింది ఇందులో పెట్టుకున్నాను. ఇప్పుడు ఉల్లిగడ్డలు కట్ చేసుకుంటాను. ఇదిగోండి మొత్తానికైతే పొయ్యి అంటి పెట్టాను. ఇందులో ఉల్లిగడ్డలు ఒక్కటే టమాటా ఏంటంటే కొంచెం జ్యూస్ జ్యూస్గా ఉంటుందని కొత్తిమీర కూడా ఇందులోనే వేసేసాను. ఇదిగోండి కొత్తిమీర, కరివేపాకు, టమాటా, ఉల్లిగడ్డ. ఆయిల్ పోయలేదు, నీళ్లు పోయలేదు, ఉట్టిదే కాసేపు ఇది పచ్చి వాసన పోయే వరకు వేయించుకుంటా. ఈ పిల్లలు టమాటా ఉన్న ఏరి పారేస్తారు, కరివేపాకు ఉన్న ఏరి పారేస్తారు, కొత్తిమీర ఉన్న ఏరి పారేస్తారు, ఉల్లిగడ్డ మొత్తమే తీసేస్తారు. సో ఇదంతా ఉడకబెట్టుకొని మిక్సీ పట్టుకుంటా. ఆయిల్ హీట్ ఎక్కింది, కొద్దిగా మినపప్పు గుండ్లు, ఇదిగోండి ఎల్లిపాయలు కచ్చపిచ్చ దంచుకున్నాను, ఒక 7-8 ఎల్లిపాయ రెబ్బలు. అది వేస్తేనే టేస్ట్ ఉంటుంది ఎల్లిపాయలు. కొద్దిగా అల్లం, కొద్దిగా పసుపు, కరివేపాకు వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను ముందు ఉల్లిగడ్డలు ఉడకబెడుతుంటేనే అందులో కరివేపాకు టమాటా వేసాను. ఓకే, అల్లం. ఇదిగోండి ఆ మిశ్రమాన్ని అయితే వేసినాను, మిక్సీ పట్టిందాన్ని. ఆల్రెడీ మొత్తం ఉడికేసింది, పచ్చి వాసన అనేది అంతా పోయింది. ఇందులో మిక్సీ పట్టేటప్పుడు కాస్త ఉప్పు వేసాను, ఎందుకంటే తీపి అనేది ఉండకుండా ఉంటుంది. చూడండి గ్రేవీ ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకుందాం.
ఇదిగోండి కారం అయితే వేస్తున్నాను. ఉల్లిగడ్డ మొత్తం పచ్చి వాసన అంతా పోయింది. కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే మంచిది, ఎందుకంటే కోడిగుడ్ల కర్రీ కౌసు వాసన ఉంటుంది. అది కాక ఉల్లిగడ్డ మొత్తం ఉల్లిగడ్డ పేస్ట్ చేసాం కదా, పచ్చి వాసన అనేది లేకుండా ఉంటుంది. కారాన్ని ఒక 5 సెకండ్లు కొద్దిగా వాటర్ పోసుకోవాలి. అన్నంలో తినడానికి ఇప్పుడు కోడిగుడ్లు కొట్టి పోసిన ఉడకడానికి వాటర్ అనేది కంపల్సరీ ఉండాలి. చిక్కగా అయింది కూర అంతా ఉడికితే ఈ విధంగా వస్తుంది కాబట్టి ఇంకొద్దిగా వాటర్ ఎక్కువ పోస్తాను. అలాగే ఇందులో కాస్త ఉప్పు, అలాగే మసాలా, గరం మసాలా, చికెన్లోకైనా చేపలోకైనా మటన్కైనా మెయిన్గా కోడిగుడ్ల కర్రీలో గరం మసాలా కంపల్సరీ వేయాల్సిందే. ఒక 2 నిమిషాలు ఉడకబెట్టుకొని ఎగ్స్ కొట్టి పోసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఎగ్స్ కొట్టి పోసుకుందాం. 1. ఇప్పుడు సన్నగా మంట పెట్టుకొని కోడిగుడ్లను ఉడకబెట్టుకోవడమే. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. పిల్లలు అయితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులో ఏరి పారేయడానికి ఉల్లిగడ్డలు లేవు, కరివేపాకు లేదు, కొత్తిమీర లేదు. కాసేపు గుడ్లు ఉడకబెడదాం. ఇదిగోండి ఎగ్స్ అయితే ఉడికేసింది, కూర కూడా చిక్కగా అయింది, దగ్గరకు వచ్చింది. పైన ఆయిల్ అంతా పేరుకుంది. ఓకే, కూర అయినట్టు లెక్క దించేసుకుంటా ఇక. ఇదిగోండి కూర మాత్రం గ్రేవీ ఎంత చిక్కగా వచ్చిందో. ఇప్పుడు ఓకే అండి, కూర అయితే దించేసుకున్నాను. చూడండి కూర అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఎగ్స్ దేనికి అవే సపరేట్గా ఉడికాయి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. మీరు కూడా నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, పదే పదే చెప్తున్నాను. నా వీడియో అయితే నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Okay, bye.